హోమ్ సర్వేలో work from home సర్వేలో కొందరికే పరిమితం చేసిన రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఇరవై రెండు లక్షల మంది మాత్రమే వివరాలు తీసుకొని వారికి మాత్రమే ప్రత్యేకంగా సర్వే అయితే చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో work from home servey పేరుతో రాష్ట్రంలో సర్వే చేస్తున్నారు. ఇది కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే ఆల్రెడీ గతంలో సర్వే చేసినప్పుడు క్వాలిఫికేషన్స్ ఎక్కువగా ఉన్నాయో అందులో ఇరవై రెండు లక్షల మందిని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగిందంట. ఇప్పుడు వారికి మాత్రమే ఈ సర్టిఫికేట్కి సంబంధించి ఇవన్నీ కూడా సర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట. వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. ఇలా సేకరించిన వివరాల తర్వాత వారికి ఏదైతే సూటబుల్ అవుతుంది, ఏ ఉద్యోగం అయితే సూటబుల్ అవుతుంది అనే దాన్ని ఆలోచించి వారికి ట్రైనింగ్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వారికి జాబ్లు అయితే కేటాయించడం అయితే జరుగుతుందన్నమాట. అవన్నీ కూడా స్వచ్ఛందంగానే ఉంటాయి, మ్యాండేటరీ అయితే ఉండదు, ఖచ్చితంగా చేయాలని ఉండదు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత కూడా మీకు నచ్చితే చేయొచ్చు, లేదంటే మానేయొచ్చు అనమాట. సో ఖచ్చితంగా మంత్లీ సాలరీ అనేది డిగ్రీ పైన ఎవరైతే చేసుంటారో ఇంజనీరింగ్ వారికైతే ముప్పై వేల వరకు ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఐటీఐ ఎలా ఎవరైతే ఉన్నారో వారికి పదిహేను వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. మొత్తం మీద సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయిన తర్వాత ట్రైనింగ్ అయితే ఇచ్చి వారికి పోస్టింగ్లు అయితే ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రాసెస్ అంతా అవడానికి డిసెంబర్ వరకు టైం పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం అన్నమాట, వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి సర్వేకి సంబంధించి. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.